Mahalaya పక్షం అనగా పితృదేవతలకు ప్రీతికరమైన కాలం. భాద్రపద మాసం కృష్ణపక్షం పాడ్యమి మొదలుగా ఆశ్వీజ మాసం శుక్లపక్షం పాడ్యమి వరకు ఉండే ఈ పదహారు రోజులకే Mahalaya పక్షం అని పేరు. ఈ పదహారు రోజులలో అమావాస్య మరింత ప్రత్యేకం. ఈ అమావాస్యకే పెతర అమావాస్య, పెద్దల అమావాస్య, పితృ అమావాస్య అని కూడా లోకంలో వ్యవహారం. కాలామృతం ఏడవ బిందువు ఏడవ అధ్యాయం అనుకుందాం. అందులో పితృదేవతలకు సంబంధించిన శ్రాద్ధకర్మలు ఆచరించవలసిన రోజులు తొంభై ఆరు అని చెప్పబడి ఉండగా, ఈ తొంభై ఆరు షణ్ణవతులు అనే పేరు గల పితృదేవతల కాలాలలో రోజులలో ఈ పదహారు రోజులు మరింత ప్రత్యేకం. అవి భాద్రపద మాసం శుక్లపక్షం పాడ్యమి మొదలుగా ఆశ్వీజ మాసం శుక్లపక్షం పాడ్యమి వరకు.